మాకు వేతనాలు వేయండి అంటూ కందుకూరు గవర్నమెంట్ హాస్పిటల్ పారిశుద్ధ్య కార్మికులు గత మూడు రోజుల నుండి నిరసన చేపట్టారు. పారిశుద్ధ కార్మికులు మాట్లాడుతూ మాకు మూడు నెలల నుండి జీతాలు వేయడం లేదని, నాలుగు సంవత్సరాల నుండి రావాల్సిన పీఎఫ్ ఇవ్వడం లేదని, మావి చాలీ చాలని బ్రతుకులని, మేము వేతనాలతోనే మా కుటుంబాలను పోషించుకుంటున్న పరిస్థితులని, వెంటనే మాకు జీతాలు ఇవ్వాలని వారు తెలిపారు. అనంతరం సూపరింటెండెంట్ డాక్టర్ శకుంతల మీకు జీతాలు వేయించే బాధ్యత మాది అని, మీకు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇవ్వడంతో పారిశుద్ధ కార్మికులు నిరసన కార్యక్రమాన్ని విరమించారు. వైద్యశాల సూపరింటెండెంట్ మీడియాతో మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికుల సమస్యను కాంట్రాక్టర్తో మాట్లాడడం జరిగిందని, కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
చెప్పమ్మా.
దయచేసి మా యందు మేము సూపరింట్ గారి దగ్గరికి వెళ్ళాము. నా దగ్గరికి రావద్దు, పై ఆఫీసులో ఏఈ గారితో మాట్లాడమని చెప్పింది. కాబట్టి ఏఈ గారి దగ్గరికి పోతే మేమేం చెప్పామమ్మా, సూపరింట్ గారు చెప్పండి, మేమేం చెప్పేది లేదు, ఆమె చెప్పాలమ్మా అని అంది ఏఈ మేడము. కాబట్టి మేము ఆ పదిహేను రోజులు ఆ నెలంతా పని చేసాము. మా యూనియన్ సెక్రటరీలు మేము పోయి మా సంగతి ఏందమ్మంటే నా దగ్గరికి తీసుకురావద్దు, మీరు లోనకు రావద్దు అంది. కాబట్టి అందుకని మేము దయచేసి మాకే సమాధానం లేదు కాబట్టి మేము బయట కూకున్నాం. మేము మా కర్తవ్యం కోసం, మా జీతాల కోసం మా మేము అడగటానికి బయట కూకున్నాం. మమ్మల్ని వచ్చి సూపరింట్ గారు మమ్మల్ని ఏం పలకరియలేదు, మాట్లాడలేదు, మీ సమస్యలు ఏందని అడగలేదు.
మీకు ఎన్ని నెలల నుంచి జీతాలు ఆగిపోయినాయి?
మాక మూడు నె నాలుగు నెలలు అయితే ఒక నెల వేసాడు, మూడు నెలలు అయ్యి ముప్పై ఆరు నెలలు పిఎఫ్, ముప్పై ఎనిమిది నెలలు పిఎఫ్.
నా నాలుగు సంవత్సరాలు
నాలుగు సంవత్సరాల నుంచి పీఎఫ్ రాలేదు. నాలుగు సంవత్సరాల నుంచి మీరు సూపరింటెండెంట్ గారిని అడగలేదా?
అడిగాం. అడిగితే సూపర్వైజర్ని పిలిచి అడుగుతుంది. సూపర్వైజర్ని పిలిచి అడుగుతుంటే లేదమ్మా రేపేస్తాం ఎల్లుండేస్తాం అని మేడం గారికి చెప్తున్నాడు. కాబట్టి నా దగ్గరికి వాళ్ళని తీసుకురావద్దు అని చెప్పాడు అని మేడం అంది. నా దగ్గరికి తీసుకురావద్దు, నా దగ్గర సమస్యలు పెట్టద్దు అని సూపర్వైజర్ గారిని అడిగింది. సూపర్వైజర్ మేము అడిగితే ఏందమ్మా ఏందమ్మా అనేది ట్యాప్ ఒకరిని తీసుకెళ్తాడనమాట. కరెక్ట్గా ఉండే వాళ్ళని ఎవరిని తీసుకెళ్ళడు. ట్యాప్ ఒకరిని నన్ను కాదని ఇంకొకరిని, ఇంకొకరిని కాదని ఇంకొకరిని తీసుకెళ్తుంటాడు.
ఇప్పుడు మీకేం కావాలి?
మాకు జీతం కావాలి, మేము చేసిన పనికి జీతం కావాలి, మాకు పిఎఫ్ కావాలి, అది ప్రతి నెల జీతం పడాలి.
ఇప్పుడు మీరు ఇక్కడ హాస్పిటల్ ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారా?
మేమేం సమస్యలు ఎదుర్కోవట్లేదు, కానీ మా జీతం గురించే మేము మాట్లాడుతున్నాము సార్. అది సమస్యలు అంటే మమ్మల్ని సిస్టర్లు వాళ్ళు ఏమన్నారు కానీ కొంచెం పని చేయమని అంటారు, మాది కాదని మేము వెళ్ళిపోతాం అంతే.
సూపర్వైజర్
సూపర్వైజర్ మట్టుకి ముందే పోతాడు, వాళ్ళు వినలేదమ్మా, మా మాట వినలేదు, మీరు చెప్పండి అమ్మా అని అంటారు. అది
సూపర్ సూపర్వైజర్లు మీ మీద ఒత్తిడి చేస్తున్నారంట దాని మీద
అదే పోయి వాళ్ళకి చెప్తాడు. సూపర్వైజర్ ఏం చేస్తాడండి, నా మాట వినలేదమ్మా మీరు చెప్పండి అని హెడ్ సిస్టర్కి నర్సింగ్ సూపర్ ఇంటికి సూపర్ ఇంటి గారి దగ్గరికి పోతాడు. సూపర్ ఇంటి నాకు తెలవదు, నువ్వే పోయి చూసుకో అని నా దగ్గరికి రావద్దని అంటాడు.
మీరు వినట్లేదా సూపర్వైజర్ మాటలు?
ఎందుకనేమో ఆయన మామేం చెప్పి వాళ్ళని ఒత్తిడి చేస్తున్నాడు కదా, మేము ఎందుకు లేదమ్మా, మేము ఎందుకు చేయట్లేదని మేము పోయి చెప్తాం మళ్ళీ మేడానికి.
మాట్లాడుతున్నాను. మాకు నాలుగు నెలల నుంచి జీతాలు వేయలేదు. పోతే నాలుగు సంవత్సరాల నుంచి పిఎఫ్లు కూడా మాకు వేయలేదు. కనీసం ఒక సమాధానం కూడా అధికారులతో మాట్లాడినా కూడా అధికారులు కూడా మనకి ఏ విధంగా సహకారం సహకారం లేదు మాకు. ఇలా సూపర్వైజర్లు కూడా చెప్పినా కూడా చేస్తారులేమా ఇస్తారులేమా అని అలాగా మభ్య పెట్టుకుంటా ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా అలాగే చేశారు వాళ్ళు. సరే సూపర్వైజర్లు చెప్పినప్పుడు మనం వినాలి కదా, పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనం వినాలి కదా అని మేము కూడా అలాగే నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇలాగే చేసుకుంటా వచ్చాం. కానీ ఈ రోజున మాకు కనీసం అన్నం తినడానికి కూడా మాకు ఇది లేకుండా చేశారు. కనీసం మమ్మల్ని ఒక మనుషులాగా గుర్తించట్లేదు. ఆ పని అలా చేయాలా, ఈ పని ఇలా చేయాలా, శుభ్రం లేదు ఇది చెప్తున్నారు. కానీ ఏమ్మా మీరు ఎక్కడ కూర్చొని అన్నం తింటారు అమ్మా మాకు తినటానికి మాకు ఇక్కడ సదుపాయం లేదంటే వాళ్ళు ఏమంటారు, ఏమ్మా అక్కడ కూర్చొని తినండి ఇక్కడ కూర్చొని తినండి చెప్తున్నారు. కానీ కానీ మాకు ఒక రూమ్ అనేది కూడా మాకు లేదు అసలు. ఎక్కడ కూర్చుంటే అక్కడే మామూలుగా కుప్పతొట్ల దగ్గర కూర్చొని తిన్నా కూడా మమ్మల్ని పట్టించుకునే విధానం లేదనమాట. అసలు మాకంటూ ఒక ఈ విలువ అనేది లేకుండా పోయింది. మేము ఇంత చేస్తున్నా కూడా ఏంటంటే ఇది శానిటేషన్ వాళ్ళు ఏంది ఇది ఏంది అసలు వాళ్ళకి మనుషులా వాళ్ళకి ఇది అన్నట్టుగా మమ్మల్ని ఒక పురుగులాగా చూస్తా ఉన్నారు. మెయిన్ ఎన్ఎస్ మేడం మాత్రం మమ్మల్ని ఒక పురుగులాగా చూస్తుంది. ఆమె ఏంది అసలు మీదేంది అసలు ఏందమ్మా ఎక్కడ ఉండండి ఏంది అసలు ఏంది అసలు అందరూ ఒకసారి కూర్చునేది ఏంటంటే ఒకళ్ళ పది మందిలో నలుగురిని తెచ్చుకుంటాం, నలుగురిని తెచ్చుకోము అన్నం, ఆ నలుగురు కూర్చొని తింటాం. అలాంటప్పుడు ఆమె చెప్పాల్సిన పని లేదు, మా ఇష్టం అది, అన్నం టైం అది, అన్నం టైం మేము అలాగే ఉంటాం, ఏమైనా చేసుకుంటాం. ఆమె అడగాల్సిన రూల్స్ లేదు కదా, మమ్మల్ని ఎందుకు అలా పురుగులాగా చూడటం? ఇదంతా కాదు సార్, మాకు మాత్రం మాకు మూడు నెలల జీతం వేయాలి, మా పిఎఫ్లు మాకు కట్టాలి, మేము సకాలం మేము పని మా పని మేము చేసుకుంటాం.
మా పని ఏదో కూడా చెప్పాలి, మేము అన్ని పనులు చేయటానికి లేదు.
అది ఉన్నత అధికారులు కూడా చెప్పడం కూడా అదే జరుగుతుంది. ఇన్ని రోజు కూడా మేము వాళ్ళు కూడా అదే చెప్తున్నాం. ఏది సూపర్వైజర్లకు కానీ ఉన్నత అధికారులు లోపల వైద్య అధికారులకు కూడా మేము అదే చెప్తున్నాం. అమ్మ మాకు జీతాలు వేయట్లేదు, మాకు పిఎఫ్లు వేయట్లేదు, పిఎఫ్ నెంబర్లు కూడా ఈ రోజుకి మాకు అసలు ఇవ్వలేదు. సూపర్వైజర్లు అడిగితే సూపర్వైజర్ ఏమన్నాడు, ఏమా వేస్తారు ఇస్తారు ఇచ్చారమ్మా అని చెప్తున్నాడు. కానీ ఏది మీకు మెసేజ్లు వస్తున్నాయి చూసుకోండి అంటారు. చదువు లేకుండా ఎవరు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ? అందరూ చదువుకుని ఉండే ఉన్నారు. మెసేజ్ రాకుండా ఎలా ఉంటుంది? టచ్ ఫోన్లు వాడుతుంటే మెసేజ్ లేకుండా తెలియకుండా ఎలా ఉన్నారు? వస్తాయి. కానీ మాకు ఏది కూడా మాకు అందుబాటులో లేదు. మాకు వేతనాలు మాకు అందించాలి. మాకు నాలుగు నెలల జీతము పోతే ఈ నాలుగు సంవత్సరాల పిఎఫ్ డబ్బులు మాకు ఇవ్వాలి.
ప్రతి నెల జీతం
వచ్చే నెల జీతం ఏ నెలకి ఆ నెల జీతం వేయాలి. మాకు మాకు ఒక రూము సపరేట్గా ఉండాలి.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు విజిట్కి వస్తా ఉన్నారు కదమ్మా, ఎమ్మెల్యే గారి దృష్టికి ఎప్పుడు మీరు తీసుకెళ్ళలేదా?
మొన్న ఈ మొన్న ఎమ్మెల్యే గారి కాడికి వెళ్ళాం మేము. వెళ్తే ఎమ్మెల్యే గారు కూడా అతను కాంట్రాక్ట్ తోటి మాట్లాడిచ్చారు. మాట్లాడిస్తే ఏమంటే వచ్చే వారం ఇస్తాము అని అన్నట్టుగా మాట్లాడారు. రెండు సార్లు మా కోసం సార్ మా ముందే మాట్లాడారు. కానీ సార్ కూడా సమాధానం లేదు. మేము అందువల్లనే మేము ఇలా నిరసన చేస్తా ఉన్నాం.
ఇప్పుడు పదిహేను రోజుల్లో ఇస్తే పదిహేను తారీఖు డబ్బులు ఇస్తామంటున్నారు కదా.
ఏమో నమ్మకం లేదు సార్ మాకు. ఏంటంటే ఇని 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 ఇసుగు పుట్టింది మాకు కూడా. ఇప్పుడు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇదే జరుగుతూ ఉంది. ఇప్పుడు పదిహేను నెలలు పదిహేను రోజులు అంటే మేము ఎలా నమ్ముతాము? ఇదే జరుగుతుంది అంటే విని విని మాకు కూడా నమ్మకాలు పోయినాయి. అందుకని మాకు ఎంత తొందరగా మీరు ఇచ్చేస్తే మా పని మేము చేసుకుంటాం. అది.
వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేస్తున్నారు కదా గత మూడు రోజుల నుంచి.
అది వాళ్ళకి శాలరీస్ పడడం లేదు రెగ్యులర్ కానీ చేస్తున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు కూడా స్ట్రైక్ చేస్తున్నారు, ఇది రెండోసారి చేయడం.
ఇంతకుముందు అంటే ఎప్పుడు మేడం?
ఒక త్రీ మంత్స్ బ్యాక్ లేకపోతే సిక్స్ మంత్స్ బ్యాక్ జరిగింది. అప్పుడంతా మనం పిలిచి మాట్లాడాము, వాళ్ళ కాంట్రాక్టర్తో మాట్లాడాం. అప్పుడు మిగతా దగ్గర కూడా శాలరీ ప్రాబ్లం ఉంది, కానీ ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నా మిగతా దగ్గర వన్ మంత్ ఇచ్చినా ఇక్కడ టూ మంత్స్ ఇచ్చున్నామని చెప్పారు. నిన్న కూడా మాట్లాడాం. వీళ్ళు జస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందు బిఫోర్ అదే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అట్లా ఫోన్ చేసి చెప్పారు, సూపర్వైజర్ చెప్పారు, ఇట్లా బయట కూర్చొని ఉన్నారు మేడం, వాళ్ళు రావడం లేదు, వర్క్ చేయరంట అని. సరే మా విఆర్ఓ రాజన్ ఉన్నాడు దానికి సంబంధించి అని మాట్లాడితే వాళ్ళు శాలరీస్ వేస్తాం మేడం, వన్ వీక్లో క్లియర్ చేస్తాము అని చెప్పారు.
మీరేమైనా అష్యూరెన్స్ ఇచ్చారు వాళ్ళకి? అంటే నేను
వాళ్ళకి చెప్పాం, వాళ్ళు ఏది చెప్తారో అదే చెప్పాం మేము.
మీరేం చెప్పలేదని చెప్తున్నారు వాళ్ళు.
వీళ్ళే కదా సూపర్వైజర్లే కదండి హెడ్, ఇక ఇద్దరు రాజా ఉన్నాడు, వీళ్ళు రాజేషును ఉన్నారు అమర్దీప్.
ఇంకా మీరేం అష్యూరెన్స్ ఇవ్వలేదని వాళ్ళు వాళ్ళు
అష్యూరెన్స్ అంటే వన్ వీక్లో వాళ్ళు వేస్తారని రాజా అనేది చెప్పాడు, అదే చెప్తాము మేము.
ప్రతిసారి ఇలానే చెప్తున్నారు కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేది వాళ్ళ వాదన.
అట్లంతా ఏం లేదు,
మేడం మీరే చెప్తున్నారు three back three months back చేస్తున్నారని.
ఇది రెండోసారి చేయడం అది.
అదా మళ్ళీ లేట్ అయితే మళ్ళీ చేయరు కదా.
కానీ వాళ్ళు స్ట్రైక్ చేస్తామనే నోటీస్ ముందు మాకేం ఇవ్వలేదు. ఇది హాస్పిటల్ కదండి, ఉన్నట్టుండి సడన్గా మానేస్తే మాకైనా ఇబ్బంది, పేషెంట్స్కి కానీ ఓటీలో వర్క్ జరుగుతుంది, డెలివరీస్ జరుగుతూ ఉంటాయి, అన్నీ ఇబ్బంది.
ఆ పిఎఫ్ కూడా ఫోర్ ఇయర్స్ నుంచి పిఎఫ్ కూడా ఇవ్వట్లేదని అంటా ఉన్నారు.
పిఎఫ్ అనేది వాళ్ళు చూస్తారు, గవర్నమెంట్ నుంచి వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళ నుంచి వీళ్ళకి వస్తుంది ఇస్తుంది.
మోరోవర్ వాళ్ళ వాదన ఏంటంటే మా శాలరీ పదహారు వేలు, మాకు పద పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు వస్తున్నాయి, మిగతాయి మరి పిఎఫ్కి వెళ్తున్నాయా లేకపోతే ఎవరి జేబులోకి వెళ్తున్నాయి అనేది వాళ్ళ వాదన. మరి దాని మీద ఏం చెప్తారు?
అదే వాళ్ళ కాంట్రాక్టరే చెప్పాలి.
ఎవరు మేడం, ఎక్కడ ఉంటాడు కాంట్రాక్ట్?
నెల్లూరులో
పిఆర్ రాజేష్ అది అతను వచ్చాడు.
ఇందాక వచ్చాడు కదా రిప్రజెంటేటివ్, ఆయన ఇందాక పంపించారు
రీసెంట్గా ఎమ్మెల్యే గారు మాట్లాడారు కదా,
అమ్మ ఇట్రా.
ఎమ్మెల్యే.
మాట్లాడినప్పుడు వన్ మంత్ శాలరీ పంపించేశారు. మళ్ళీ ఆపడం కారణం ప్రతిసారి ఎమ్మెల్యే గారు మాట్లాడితేనే చేస్తారా లేకపోతే ఎట్లా?
అట్లనేం లేదండి. ఇప్పుడు వన్ వీక్లో కంప్లీట్ వాళ్ళకి పెండింగ్ ఎన్ని నెలలు ఉన్నాయో మొత్తం వేస్తామని చెప్పారు. పిఎఫ్ కూడా చూస్తామని చెప్పారండి. మార్నింగ్ కూడా మాట్లాడారు.
ఓకే, లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు కూడా అదే మాట చెప్పారు, వన్ వీక్లో చేస్తామని చెప్తున్నారు.
అంటే వాళ్ళకి కూడా కరెక్ట్గా గవర్నమెంట్ నుంచి రావడం లేదేమో
మన హాస్పిటల్
అంతే కదండి. గవర్నమెంట్ నుంచి వాళ్ళకి రావాలి, వాళ్ళ నుంచి ఇటు వస్తుంది.
హాస్పిటల్ విషయంకి వచ్చేసరికి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఎన్ఎస్ సంబంధించిన వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారని, వాళ్ళు తినేదానికి సరైన టైం
ఇప్పుడు వాళ్ళు తినేదానికి కరెక్ట్ ప్రాపర్ రూమ్ కూడా లేదండి, కనీసం మెట్ల మీద కూర్చుని
ఎందుకు లేదండి, ఎన్బిఎస్సి రూమ్ అంటే ఖాళీగా శుభ్రంగా ఉంది, అక్కడ తీసుకోమని కూడా చెప్పాము.
లేదు మేడం. వాళ్ళు తినే టైంలో ఎవరో ఒకరు
ఇవన్నీ అనవసరంగా ఇట్లా సాకులు మా మీద చెప్పి చేస్తే బాగుండు.
ఎవరు
మేము చెప్పాము ఎన్బిఎస్సి రూమ్ పోయి చూడండి ఎంత నీట్గా ఉంది, అక్కడ తీసుకోమని చెప్పాము.
ఎవరు ఎన్ఎస్ మేడం గారు అంటే ఎవరో మా మీద ఒత్తిడి చేస్తుంది, కనీసం మధ్యాహ్నం అన్నం కూడా తినట్లేదు కూర్చొని అని
లేదు లేదు,
వాళ్ళు వాళ్ళని మేము కంటికి రెప్పలాగా చూసుకుంటాం, ఒక్క మాట కూడా అన్నము ఏమి వాళ్ళు అది ఇది ఎక్స్ట్రా నేనేం చెప్పి కూడా పని చేయించాము.
అంటున్నారు.
అదేదో నేను చెప్తాను, ఆ విషయం చెప్తాను.
మీరు మీరు అన్నారు మీరు అన్నారని వాళ్ళు అనట్లేదు మేడం,
అది
మీ టైం రాలేదేమో మేడం.
మా మీద ఆమె ఒత్తిడి చేస్తుంది తిడుతుందని కూడా చెప్తున్నారు ఎన్ఎస్ మేడం అని.
నే నేనైతే ఆ విధంగా ఏమి ఉండనండి.
ఆమె
తిట్టడమే కాదు, పని చేయమని చెబుతారు. మెయిన్ హాస్పిటల్ శానిటేషన్
పని చేయమంటే వాళ్ళ ముందు పని చేయడం కోసమే సార్, ఇంతకు ముందు ఎప్పుడు లేనిది
సార్, వాళ్ళు చెప్పేది ఏంటంటే పది మంది కూర్చొని భోజనం చేస్తుంటే అందరి దగ్గర కూర్చొని తినాల్సిన అవసరం ఏంది మీకు, మీకు పని లేదా అని చెప్పని మాట్లాడుతున్నారు. లంచ్ అవర్లో కూడా మేము కూర్చొని తినకూడదా అనేది వాళ్ళ వాదన.
కూర్చొని తినొచ్చు, సిస్టర్లైనా కలిసి కూర్చొని తింటారు,
పైపెచ్చు
మరి అట్లా తినేయట్లేదనే
స్టాఫ్ అయినా కూర్చొని తింటారు.
వాళ్ళు చెప్తుంది అదే
చెప్తున్నారు వాళ్ళు.
అట్లా అంటే ఎవరు?
మేడం.
ఒకటేం చెప్తారంటే అందరూ ఒకసారి ఎందుకు షిఫ్ట్ మారి తినండి, ముగ్గురు పని చేస్తాము ఇప్పుడు తినొచ్చు చెప్తారు.
మేడం ఒకటి.
అంతేగాని అందరూ ఒకేసారి తినచ్చు.
సార్ సిప్ సార్.